అధ్వానంగా మారిన రోడ్డుకు సొంత ఖర్చుతో 14వ వార్డు congress పార్టీ ఇన్ఛార్జ్ పంతంగి దశరథ మరమ్మతు చేయించారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే 14వ వార్డు వినాయక నగర్ కాలనీలో రోడ్డు పూర్తిగా దెబ్బతింది. రోడ్డులో వెళ్లే ప్రయాణికులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నారు. వెంటనే కాలనీవాసులు congress పార్టీ వార్డు ఇన్ఛార్జ్ దశరథకు తెలియజేయడంతో వెంటనే పర్యవేక్షించి గుంతలను మట్టితో పూడ్చి మరమ్మతులు చేయించారు.
అధ్వానంగా మారిన రోడ్డుకు సొంత ఖర్చులతో 14వ వార్డు congress పార్టీ ఇన్ఛార్జ్ పంతంగి దశరథ మరమ్మతు చేయించారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 14వ వార్డు వినాయక నగర్ కాలనీలో రోడ్డు పూర్తిగా దెబ్బతింది. వర్షాలు కురవడంతో ఉన్న రోడ్లు గడ్డ మట్టితో నిండిపోయాయి. లోతైన గుంతలు ఏర్పడ్డాయి. రోడ్డులో వెళ్లే ప్రయాణికులకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వెంటనే కాలనీవాసులు congress పార్టీ వార్డు ఇన్ఛార్జి దశరథకు తెలియచేయడంతో వెంటనే పర్యవేక్షించారు. అనంతరం వారు మాట్లాడుతూ సూర్యాపేట congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, ఏఐసిసి సభ్యులు Ramreddy Sarvottam Reddy, market committee chairman Koppula Venareddy, రాష్ట్ర నాయకులు పోతు భాస్కర్ ఆదేశాల మేరకు స్థానిక వార్డు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో తన సొంత ఖర్చుతో మరమ్మతులు చేపడుతున్నానని తెలిపారు. గుంతలమైన రోడ్డుపై నిత్యం జరుగుతున్న ప్రమాదాలు నిరోధించడానికి రహదారి గుంతలను మట్టితో పూడ్చి మరమ్మతులు చేయించినట్లు చెప్పారు. ప్రజల సమస్యల పట్ల సున్నితంగా స్పందించి ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వినాయక నగర్ కాలనీ వాసులు పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ నాయకులు లింగంపల్లి సృజన్, వరిపల్లి లక్ష్మయ్య, రత్నావత్ నాగరాజు, జటోతు రాజేష్ నాయక్, కాలనీ వాసులు సామ ఇంద్రారెడ్డి, పాపయ్య, పిన్నాని నవీన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.